Dialogue king, collection king, ముక్కుసోటితనం తన ఇంటి పేరు. ఇవన్నీ చెప్పంగానే మనకి గుర్తొచ్చేది టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలోనే సీనియర్ నటుడు మోహన్ బాబు. అయితే మంగళవారం జగన్ సమక్షంలో మోహన్ బాబు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రజలకు మంచి చేసే వ్యక్తి అని, ఆయన సీఎం అయితే రాష్ట్రం బాగుపడుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మూడేళ్ల క్రిందటే జగన్ తనను పార్టీలోకి ఆహ్వానించారని మోహన్ బాబు పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ విషయమై మూడేళ్లుగా చంద్రబాబుకు ఎన్నోసార్లు ఫోన్ చేశానని ఆయన చెప్పారు. మోహన్ బాబుతో పాటు ఆయన కుమారుడు విష్ణు, కుమార్తె లక్ష్మి జగన్ లోటస్ పాండ్ను కలిసిన సంగతి మనందరికీ తెలిసింది. అయితే మోహన్ బాబు వైఎస్ఆర్సీపీలో చేరడం పట్ల కుమార్తె మంచు లక్ష్మి చాలా భావోద్వేగాలకి లోనైనట్టు తెలుస్తోంది. ముఖ్యంగా మోహన్ బాబు ప్రెస్ మీట్కు వెళ్లే ముందు ఇద్దరు కూడా కంట్లో నీళ్లు పెట్టుకుని అక్కడ భావోద్వేగానికి లోనైనట్టుగా మనకి ఈ ఫోటో చూస్తే సుస్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇక ప్రెస్ మీట్ జరిగే ముందు మోహన్ బాబు కూర్చుని ఆ ఒక్క వైఎస్ఆర్సీపీ కండువాని మెళ్ళో వేసుకున్న తర్వాత అది కాస్త కొద్దిగా సరిగ్గా లేదని మంచు లక్ష్మి అక్కడ కల్పించుకుని మరీ వెళ్ళి అదంతా కూడా సరిచేసి వాళ్ళ నాన్నగారు కరెక్ట్గా ఉన్నారా లేదా, అంటే ఆయన మెడలో కండువా ఉందా లేదా, చక్కగా ఎలా ఉంది, ఆ ఒక్క మొత్తం అంతా కూడా డ్రెస్సింగ్ సెన్స్ అని అంటారు కదా, అదంతా కూడా ఆమె సవరించి తన తండ్రిని ఎంతో ఆనందంగా ఆ కళ్ళ నిండా నిండిపోయిన భావంతో చూశారు అని అక్కడ ఉన్న చాలామంది పేర్కొన్నారు. అయితే ఈ విషయం చూసిన ప్రతి ఒక్కరూ కూడా తండ్రి కూతురు అంటే ఈ రకంగా ఉండాలి అంటూ అభినందనని వ్యక్తం చేస్తున్నారు.